తెలంగాణ రాష్ట్రమంతా బతుకమ్మ ఉత్సవ పండుగలు కనుల పండుగగా జరిగాయి. అమీర్పేట్ డివిజన్ మాజీ కార్పొరేటర్ నామాన శేషు కుమారి స్వగృహంలో బతుకమ్మ ఉత్సవ కార్యక్రమాలు అంగరంగ వైభవంగా జరిగాయి. బీఆర్ఎస్ సీనియర్ మహిళలు అందంగా ముస్తాబు చేసిన చూడచక్కని బతుకమ్మలను పేర్చి ఆడిపాడారు. ఈ సందర్భంగా నామాన శేషు కుమారి మాట్లాడుతూ ముందుగా మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే మా వెన్నంటే ఉండి మమ్మల్ని ఎప్పుడు ప్రోత్సహించే మహానాయకులు తలసాని శ్రీనివాస్ యాదవ్కి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. అలాగే తెలంగాణ రాష్ట్ర ప్రజలకు బతుకమ్మ శుభాకాంక్షలు తెలిపారు. తెలంగాణ రాష్ట్రంలోనే కాకుండా పక్క రాష్ట్రాల్లో కూడా తెలిసిన వ్యక్తి, మంచి పేరున్న వ్యక్తి తలసాని శ్రీనివాస్ యాదవ్ ఒక్కరే అని ఆయనకు అభిమానులు భారీ సంఖ్యలో ఉన్నారని, ఆయన పుట్టినరోజు వేడుకలు ఎంతో ఘనంగా జరుపుతారని, ఆ బల్కంపేట ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఆయన కుటుంబం ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ సీనియర్ నాయకులు కూతురు నరసింహ, మహిళలు బాసాలక్ష్మి, నాగలక్ష్మి, రాణికౌర్, దుర్గేష్ గుప్తా, అరుణ, రాణిబాయ్, మన్మిత్ డయాగ్నోస్టిక్ ఎండి గుర్మిత్ కౌర్ తదితరులు పాల్గొన్నారు.
బిడ్డేమో పుట్టిల్లు చేరే ఉయ్యాల, కన్నోళ్ళు కన్నీరై పొంగే ఉయ్యాల. పైసలే తీసిండు ఓ అయ్యా, అనుమరాన చేతి మట్టి గాజుల గియ్య కళ్ళ గురిగెత్తులు ఓ అవ్వ. బతుకమ్మ అంటేనే బంధాల వంతెనా, ఆడబిడ్డల్ని చేర్చనే కన్నుల చెత్తనా, అక్క చెల్లెల్ని ఓ చోట చేర్చే.
గౌరమ్మ ఉయ్యాల, నీకు గారాల ఉయ్యాల, చిట్టి పొట్టెమ్మ ఉయ్యాల, నీకు బంగారు ఉయ్యాల. చేతి సంచుల నిండా పూలు కోసుకొచ్చి సేను కాడికెళ్ళి తాతయ్య సాయబా. అలా పిట్టల గుంపు చూడు ఓ రాసా గుమ్మడి, కాముడట పాట పాడే ఓ రాసా గుమ్మడి. పసి పాప పాదం చూడు ఓ రాసా గుమ్మడి, పాట వింటూ ఆడబట్టే ఓ రాసా గుమ్మడి. డప్పు మోత మోగుతుంటే ఓ రాసా గుమ్మడి, జానపదం యాదికొచ్చే ఓ రాసా గుమ్మడి. జానెడంత పోరగాడు ఓ రాసా గుమ్మడి, బతుకమ్మ నెత్తినాడే ఓ రాసా గుమ్మడి. మూడు కాళ్ళ ముసలోడు ఓ రాసా గుమ్మడి, ముందు నడిసి తోక తీసే ఓ రాసా గుమ్మడి.
నాగలి గుట్టుక పండుగ చూసి నవ్వుతున్నాయి. గోదావరి గడ్డ పాల కుంకుమ.
పశువులు దానం చేసి ముద్దుగా ముస్తాబయ్యి మురిసి పరవశించాయి.
DJ Upender Steady.
మన తెలంగాణ రాష్ట్రంలో మన మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ గారి జన్మదినం రేపు. అత్యంత ఇంపార్టెంట్ అయిన విషయం ఇది. ఆయన మంత్రిగా ఉన్నప్పుడు కానివ్వండి, ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కానివ్వండి, మీకు అందరికీ తెలుసు, రాష్ట్రంలో ఎక్కడున్నా ఎక్కడ చూసినా ఆయన పేరే వినిపించేది. అలాగే మన సనత్ నగర్ నియోజకవర్గాన్ని తీసుకుంటే అణు అణువు ఆయన మార్కు కనిపిస్తూ ఉంటుంది. ఎలా అంటే ఆయన అభివృద్ధి ఆ రకంగా చేసి చూపించారు. ఈ సందర్భంగా ఈ మీ మీడియా ద్వారా ఆయనకి ప్రత్యేక శుభాకాంక్షలు, జన్మదినం శుభాకాంక్షలు అత్యంత వైభవంగా జరుపుకోవాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటూ ఆయనకు మనస్ఫూర్తిగా మా మహిళలందరి తరఫున, డివిజన్ తరఫున, అలాగే సనత్ నగర్ కాన్స్టిట్యున్సీ తరఫున నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అందరికీ నమస్కారం. ముందుగా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా దసరా శరన్నవరాత్రి శుభాకాంక్షలు. ప్రతి ఏటా ఇప్పటికీ 8 సంవత్సరాల నుంచి నిరంతరాయంగా ఈ బతుకమ్మ సంబరాలు చేస్తూ ఉన్నాము మా ఇంటి దగ్గర. అలాగే మహిళలందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తాము. అలాగే ప్రతి ఇంటా కూడా ఈ దసరా సంబరాలు మిన్నంటాలని సందర్భంగా నేను కోరుకుంటున్నాను. అలాగే మీరు చూస్తూ ఉన్నారు, వాడవాడలా ఈ మన బతుకమ్మ సంబరాలు అందరూ కూడా నిర్వహిస్తూ ఉన్నారు. ఈ నెల 9వ తారీఖున మన ఎల్లమ్మ టెంపుల్ దగ్గర ప్రతి సంవత్సరంలాగే తలసాని శ్రీనివాస్ యాదవ్ గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున 1000 మంది మహిళలతో ఈ సంబరాల్ని జరుపుకుంటామని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఆయన దగ్గరుండి ప్రతి చోట కూడా ఈ సంబరాల్ని నిర్వహించేలా చూస్తున్నారు. అలాగే ఈ సంవత్సరం కూడా ప్రతి చోట కూడా జక్కాలనీలో కానివ్వండి, ఇక్కడ కానివ్వండి, ఎక్కడైనా సరే ఆయన ఆధ్వర్యంలో, తలసాని శ్రీనివాస్ యాదవ్ గారి ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా మేము 9వ తారీఖుని ఈ సంబరాన్ని కూడా నిర్వహిస్తామని, అలాగే ఈరోజు మా ఇంటి దగ్గర డివిజన్లోని మహిళలందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని ఈ సంబరాన్ని చాలా దిగ్విజయంగా జరిపించారు. అలాగే ఇప్పుడు కూడా ఈ బతుకమ్మలను తీసుకెళ్లి మనం నిమజ్జనం చేసే కార్యక్రమంలో మేము పాల్గొంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.